శాంతినగర్లో సిపిఐ ప్రచారం ఊపందుకుంది. సర్పంచ్ అభ్యర్థి వాడకొప్పుల ఉమా ఇంటింటి ప్రచారంతో ప్రజల్లో మంచి జోష్ కనిపిస్తోంది. త్రాగునీరు, రహదారులు, మౌలిక వసతుల అభివృద్ధి, గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లడం ఉమా లక్ష్యం అని స్పష్టం చేశారు. శాంతినగర్లో సిపిఐ వేవ్ స్పష్టంగా కనిపిస్తోంది.
అనంతగిరి మండలం శాంతినగర్ గ్రామంలో ఉన్నాం. శాంతినగర్ గ్రామం అంటేనే కమ్యూనిస్టులకు పుట్టినిల్లుగా చెప్తారు. గతంలో ఇక్కడ అనేక మంది కమ్యూనిస్టులు పోరాటాలలో అసువులు బాసేటువంటి నేలగా శాంతినగర్కు ఒక గుర్తింపు ఉంది. శాంతినగర్ నుండి గత 10 సంవత్సరాలుగా సిపిఐ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులే ఇక్కడ సర్పంచులుగా గెలుస్తూ వస్తున్నారు. ప్రస్తుతం అదే ఒరవడిని కొనసాగించే విధంగా సిపిఐ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి వాడకొప్పుల ఉమా గారు ప్రస్తుతం ఆమె ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఆమె తన ప్రచారంలో భాగంగా భవిష్యత్తులో ఆమె చేపట్టబట్టే కార్యక్రమాలను, అదేవిధంగా ప్రభుత్వం నుండి అందించినటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేస్తూ తన గెలుపును కాంక్షిస్తూ ఇంటింటికి ప్రచారం నిర్వహిస్తూ ఓటు వేయాలంటూ అభ్యర్థిస్తున్నారు. ప్రస్తుతం ఆమె మనతో ఉన్నారు. ఆమె యొక్క మాటలను మనం ద్వారా ఆమె ప్రచారాన్ని ఏ విధంగా కొనసాగిస్తున్నారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అనంతగిరి మండలం శాంతినగర్ గ్రామం. నేను వాడకొప్పుల ఉమా, CPI పార్టీ బలపరిచిన బద్దం కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అది ఉంగరం గుర్తండి. గ్రామాన్ని అమూల్యమైన ఓటు మా ఉంగరం గుర్తుకి వేయగలరని ప్రార్థన. మా గ్రామాన్ని అభివృద్ధి చేయటం మా ఎజెండా, మా పార్టీ ఎజెండా. మేము ప్రచారం చేస్తున్నప్పుడు అభివృద్ధి గ్రామంలో ప్రచారం చేస్తున్నప్పుడు వీధి కొన్ని సమస్యలు చెప్పారు ప్రజలు.
గ్రామంలో కొన్ని సమస్యలు నెరవేరుస్తాం.
ప్రచారం చేస్తున్నప్పుడు మాకు కొన్ని సమస్యలు తెలిపారండి. మేము గెలవగానే ఆ సమస్యలని పూర్తి చేస్తాము. మీ అమూల్యమైన ఓటు వేసి మమ్మల్ని గెలిపించాలని ప్రార్థన. ప్రభుత్వ నిధులతో డ్రైనేజీ సమస్యలు, వీధి దీపాలు, మేము ఇంకే సమస్యలున్నా ప్రభుత్వ నిధులతో డ్రైనేజీలు, వీధి దీపాలు బద్దం కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో తీరుస్తాము.
ఇంకేమేమి బాగా కృష్ణారెడ్డి గారు.